ఇవే జెండలు అన్ని. ఈ ఏర్పాట్లను సాగించాలని చెప్పి గతంలో ఒకసారి జరిగింది, ఈసారి ఒకసారి జరుగుతుంది. గతంలో ఎన్నికల కోడ్ ఉండడం వల్ల కొంత మేము పూర్తి స్థాయిలో రివ్యూ చేయలేకుండా అప్పుడంతా అధికారుల అధికారులే పూర్తి స్థాయిలో పనిచేసి ఉత్సవాలు నిర్వహించారు. ఈసారి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి భక్తులందరూ కూడా మెరుగైన సౌకర్యాల కోసం మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎవరైనా ఎస్సీ వచ్చారంటే
పరంగా మాకు ఈ కొండగట్టు టెంపుల్కి సంబంధించి ఐదు ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి సార్. ఒక మూడు ఒక దగ్గర ఉన్నాయి, రెండు వేరే వేరే చోట్ల ఉన్నాయి. సో అక్కడ మేము డ్యూటీ చార్జ్ వేసేసుకొని దాదాపు ఒక పది మంది ఉంటారు సార్. అదేవిధంగా మాకు మళ్ళీ ఈ సబ్స్టేషన్ ఈ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక డ్యూటీ చార్జ్ చేసి ఒక పది మందిని అక్కడ ఉంచుతాం సార్. దానికంటే ముందు మాకు ఎక్కడైతే ఈ సబ్స్టేషన్ నుంచి లైన్లు వస్తున్నాయో ఆ లైన్లన్నీ ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి మేము పెట్రోలింగ్ చేసి కొన్ని చెట్లు కూడా ట్రిమ్మింగ్ చేసుకోవడం జరిగింది సార్. ఇంకా ఈ రేపు సండే రోజు కూడా మిగతా కొంత చేసుకునేది సార్, కొద్దిగా పవర్ సప్లై ఇంటరప్షన్ కాదని కాకూడదని ఇంతకుముందు చేయలేదు. సో రేపు ఈ టూ డేస్లో ఏడీ కానీ డి కానీ అదేవిధంగా నేను మా సిబ్బంది అందరి ద్వారా పవర్ ఇంటరప్షన్ లేకుండా మేము మెయింటైన్ చేస్తాం sir. Thank you sir.
SC గారు thank you. Power supply ఉండాలి. ఒకవేళ ఏదైనా కూడా ఈదురుగాలు అట్లాంటివి వచ్చినా కూడా దాన్ని ఫేస్ చేసేటట్టు ఆల్టర్నేట్ కూడా మీరు అరేంజ్మెంట్ చేసుకోండి. సడన్లీ ఏమైనా బ్రేక్ డౌన్ అయినా ఇంకేమైనా కూడా ఒక వన్ మినిట్ కూడా ఎక్కడ కూడా ఇంటరప్షన్ కాకుండా మీరు యాక్షన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఒక అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ మేము రెడీగా ఉంచుతాం.
రెడీ పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు సడన్గా ఏమైనా కావచ్చు, ఈదురుగాలు వస్తుంటాయి, ఇంకేమైనా వస్తుంటాయి. సమ్మర్
డిస్టర్బ్ అయ్యే డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So just see that spot.
అంటే భక్తులు కొన్ని లక్షలు వేల లక్షలు ఉంటారు కాబట్టి ఒక వన్ టూ మినిట్స్ మనకు పవర్ ఇబ్బంది అయినా చాలా ఇబ్బంది లేదు. ఓకే, కూర్చోండి.
కోసమే పది లక్షల లీటర్ల సంపు ఉంది సార్ కింద, ఇక్కడ మన దిగంగానే అక్కడ నుంచి మనకు అదేవిధంగా పైన రెండు ఓహెచ్ఎస్ఆర్లు ఉన్నాయి సార్ కొత్తగా కట్టినవి, అవి ఐదు లక్షల లీటర్లే రెండు ఉన్నాయి సార్. ఇంకొకటి గ్రౌండ్ లెవెల్ రిజర్వాయర్ అని ఐదు లక్షల లీటర్లు ఉంది సార్. మొత్తం పైన పదిహేను సార్.
చెప్పండి,
వాళ్ళే చూస్తారు సార్ అది,
ఏ డేట్ నుంచి చేస్తున్నారు? టెన్త్ నుంచి చేస్తున్నారా, లెవెన్త్ నుంచి చేస్తున్నారా?
అది వాళ్ళే చూస్తారు సార్. మేమైతే.
టెన్త్ టెన్త్ నుంచి.
టెన్త్ నుంచి everyday twice or thrice, రెండు కానీ వీలైతే మూడు సార్లు కూడా చేయండి.
Every day two hours చేస్తాం, టూ టైమ్స్ చేస్తాం.
ఓకేనా?
ఓకే సార్, మాకు వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు సార్.
ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు అన్ని వైపుల నుంచి మన భక్తులు వస్తారు కదా, వాళ్ళకైనా వాటర్ కౌంటర్లు ఏర్పాటు చేస్తారు తాగడానికి, డ్రింకింగ్ వాటర్
డ్రింకింగ్ వాటరు చలివేంద్రం ఏర్పాటు చేస్తారు టెంపుల్ టెంపుల్ ఈవో గారి ఆధ్వర్యంలో చేస్తారు సార్.
చలివేంద్రం లాగా ఎవరు పెట్టిన అది అది ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు అది?
టెంపుల్ టెంపుల్ నుంచి
ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వేస్ నుంచి వస్తారు కదా, వాళ్ళు తాగడానికి నీళ్ళు ఎక్కడ ఎన్ని కౌంటర్లు పెడుతున్నారు వాళ్ళకి?
టెంపుల్ నుంచి మేము అరేంజ్ చేస్తున్నాం. మనము వాటర్ అనేది
మెట్ల దారి వెంట ఒకటి, వై జంక్షన్ ఒకటి, ఘాట్ రోడ్ ఒకటి, ఏడు.
అది ఎవరి కంట్రోల్ నడుస్తుంది? ఏమన్నా టెంపుల్ అంటే మీరు కోఆర్డినేట్ చేస్తారా?
మేము మా ఈ గారు మేము
ఎండోమెంట్ ప్లస్ అడిషనల్గా ఒక ఆటో ట్రాలీస్ ఉంటాయి సార్.
ఓకే
రెండు లైన్ నెంబర్స్ ఎంగేజ్ చేస్తున్నాం. ఆ ఆటో ట్రాలీస్ సింటెక్స్ ట్యాంక్ ఉంటుంది, దానికి వాటర్ ట్యాంక్ ఉంటుంది. అవి మొబైల్ కూడా
ఓకే,
అండ్.
నమస్తే సార్, అందరికీ నమస్తే సార్. ఈ చిన్న జయంతి, హనుమాన్ చిన్న జయంతి సందర్భంగా ఆరు ప్లేసులలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నాం సార్.
స్పీక్ లౌడ్లీ.
సార్.